వింత వింత పుట్టగొడుగులకు కేరాఫ్ అడ్రస్గా ఇడుపులపాయ నిలుస్తుంది. ఇటీవల చెయ్యి ఆకారంలో మొలిసిన పుట్టగొడుగు అందరినీ ఆశ్చర్యపరిస్తే, తాజాగా కాలు ఆకారంలో కనిపించి మరింత ఆశ్చర్యపరిచింది. ఈ వింత పుట్టగొడుగులను చూడడానికి ప్రజలు ఎక్కడెక్కడి నుంచో ఇడుపులపాయకు క్యూ కడుతున్నారు. చెయ్యి కాలు అయిపోయింది, నెక్స్ట్ మనిషి ఆకారంలో పుట్టగొడుగులు పుడతాయేమోనని చమత్కరించుకుంటున్నారు. వాస్తవానికి సహజ సిద్ధంగా లభించే పుట్టగొడుగులు చాలా అరుదు. ఇవి సంవత్సరంలో చిత్తకార్తలో మాత్రమే ఎక్కువగా లభించేవి. ప్రస్తుతం చిత్తకార్తలో కూడా ఇవి చాలా అరుదుగా లభిస్తున్నాయి. వానలు కురిసినప్పుడు లేక వాతావరణం చల్లగా మారినప్పుడు పుట్టగూడు ఉన్న పుట్టల్లో, మట్టి దిబ్బల్లో ఇవి పైకి పొడుచుకొస్తాయి. అలా పొడుచుకువచ్చిన పుట్టగొడుగులను కూర వండుకు తినేందుకు చాలామంది ఇష్టపడుతుంటారు. పుట్టగొడుగులు ఎక్కువగా పుట్టలపై గొడుగు ఆకారంలో మొలుస్తాయి. అందుకే వీటిని పుట్ట గొడుగులు అంటారు. ఇడుపులపాయలో మొలుస్తున్న పుట్టగొడుగులు మాత్రం భిన్నంగా ఉంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వింత పుట్టగొడుగులను స్థానికులు వీడియో తీసి షేర్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.